అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది Kalyan Property Hyderabad. ఇది 3 BHK north facing గల ప్రాపర్టీ అండి. ఇది 10 ఇయర్స్ ఓల్డ్ గల ఈ ప్రాపర్టీ మీకు న్యూ నాగోల్లో కొత్తపేట ఏరియా ఎల్బీనగర్ జోన్లో వస్తుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 10 ఇయర్స్ ఓల్డ్ అండి. థర్డ్ ఫ్లోర్లో ఉన్నది. టోటల్ ఫ్లోర్కి 3 ఫ్లాట్స్, ఒక 2 డబుల్ బెడ్రూమ్లు, ఒకటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈస్ట్ సౌత్ ఉన్నటువంటి ఈ మెయిన్ రోడ్డు ఈస్ట్ లోపలికి సౌత్ రోడ్డు 2 రోడ్లు ఉంటాయండి. జస్ట్ రన్నింగ్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. నాగోల్ టు ఓమిని హాస్పిటల్ పోయే రూట్లో లెఫ్ట్ వైపు న్యూ నాగోల్కి వస్తుందండి. చాలా మంచి లొకేషన్లో లొకేటెడ్ అయి ఉంటుంది. ఇది మీకు ఎంట్రన్స్లో ఆ హాల్ మీరు చూస్తూ ఉన్నారు. ఈ హాల్ నుంచి మీకు ఇటువైపు రైట్ సైడ్లో 2 బెడ్రూమ్స్, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉండడం జరుగుతుంది. అలాగే వాస్తు ప్రకారంగా చాలా పర్ఫెక్ట్గా ఉన్నదండి. రీసెంట్లీ కలర్లు అన్నీ వేయించి ఖాళీ చేసిన తర్వాత అన్నీ చేయించి రెడీ టు మూవ్ కింద పెట్టున్నారు. సెమీ ఫర్నిష్డ్ అండి. ఫర్నిషింగ్ అనేది మీకు సెమీ ఫర్నిష్డ్ కింద ఉంది. వుడ్ వర్క్ అంత బ్యూటిఫుల్ వుడ్ వర్క్ అని నేను చెప్పను, కానీ వుడ్ వర్క్ అయితే బాగుంది. సో ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోవచ్చు, మీ ఇష్టం. ఇది కామన్ టాయిలెట్ అండి. మొత్తం 3 వస్తాయండి. 2 అటాచ్డ్ బాత్రూమ్లు, ఒకటి కామన్ టాయిలెట్ కింద వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom with attached bathroom తోటి ఉంది. ప్రాపర్టీకి సంబంధించిన లొకేషన్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు దీంట్లోనే చూపించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మీరు చూస్తుంది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది అన్నీ ఆల్మోస్ట్ రెడీ చేసి పెట్టారండి. ఒక జస్ట్ మీరు ఒకసారి చూసుకొని బాగుంది అనుకుంటే దిగడమే. సో ప్రాపర్టీకి సంబంధించిన యూడిఎస్ వచ్చేసి మీకు 40 గజాలు రావటం జరుగుతుందండి. ప్రజెంట్ మార్కెట్ ఇక్కడ 1,00,000 రూపాయలు గజం అనేది నడుస్తుంది. సో ఇది మనకి చాలా మంచి సెంటర్లో ఉంటుందండి. ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. అలాగే మీకు అన్ని బస్ ఫెసిలిటీస్ కానీ ఎవ్రీథింగ్ అన్నీ మీకు మెట్రో వచ్చేసి నాగోల్ మెట్రో వచ్చేసి 2 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే మీకు చైతన్యపురి మెట్రో కానీ అవన్నీ కూడా మీకు 3 కిలోమీటర్స్ రేంజ్లో ఉంటాయి. ఎదురుగుండా మీకు బాల్కనీ ఉందండి, బట్ అది తాళం ఉండడం వల్ల చూపించలేకపోతున్నాను. ఇది ఇంకొక బెడ్రూమ్, ఇది మీరు చూస్తున్నది. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు మొత్తం నా యూట్యూబ్ ఛానల్లోనే మీకు కనిపిస్తూ ఉంటాయండి. సో అది మీరు గమనించుకోండి. అలాగే మీకు ఇలాంటి మంచి వీడియోస్ రావాలంటే మీరు ప్రెస్ కోట్ బెల్ ఐకాన్ చేయడం వల్ల మీకు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా మీకు అన్నీ కూడా మామూలుగా స్పేషియస్గానే ఉన్నాయి. 1360 సేఫ్టీలో మీకు ఇది అటాచ్డ్ బాత్రూమ్తో కూడా ఇవ్వడం జరిగింది. దీనికి కూడా మీకు బాల్కనీ అనేది రావడం జరిగిందండి. అది తాళం ఉండడం వల్ల చూపించలేకపోతున్నాను.
సో దీని రేట్ వచ్చేసి 80 లక్షలు చెప్తున్నారండి. వెరీ వెరీ స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, అందుకంటే పెద్దగా ఉండదండి. సో అది గమనించండి. చాలా సెగ్మెంట్ 80 ల్యాక్స్ లోపల 3 BHK resale flat కావాలి అనుకుంటున్నవారు మంచి ప్రైమ్ లొకేషన్లో ఇది చాలా బాగుంటుంది. అలాగే ఇది వంటిల్లు అండి. వంటిల్లు కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు చూపించడం జరుగుతుంది. కావాల్సి వచ్చిన వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అలాగే వాష్ ఏరియా కూడా ఉందండి, తాళం ఉండటం వల్ల చూపించట్లేదు. సో ప్రాపర్టీ చూపించడానికి మా దగ్గర నుంచి ఎలాంటి పైసలు తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు 2% కంపల్సరీ తీసుకుంటామండి, మాది బిజినెస్ అది కాబట్టి. 1 క్రోర్ లోపల అయితే 2% అండి. Thank you, thank you very much. Loan దగ్గర రిజిస్ట్రేషన్ దాకా అంతా మేమే చూసుకుంటాం. Thank you.